ఇక తెలంగాణ రాష్ట్ర నీళ్లను ఎత్తుకపోయే ప్రయత్నం చేస్తూ ఉన్నది ఇవాళ ఏపీ, అంటే ఆంధ్రప్రదేశ్. చంద్రబాబు నాయుడు బనకచర్ల ప్రాజెక్టు కట్టడానికి నానా తంటాలు పడతా ఉన్నారు. దానికి కేంద్రం కూడా ఇంకా గ్రీన్ సిగ్నల్ ఇయ్యలే. మరి గ్రీన్ సిగ్నల్ ఇచ్చేస్తే బనకచర్ల ప్రాజెక్టు పూర్తయిపోతే మన తెలంగాణకు అన్యాయం జరుగుతుంది. ఇక ఈ బనకచర్ల విషయం మీద రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడిని ఏదో ఒకరోజు తెలంగాణ రాష్ట్రానికి పిలిపించి ఇక్కడ చర్చించి, మరి బనకచర్ల ఎందుకు కడుతున్నావు అని అడుగుతాడా? మరి బనకచర్ల బ్రహ్మాండంగా కడుతున్నావు, మా తెలంగాణ నోట్లే, తెలంగాణ రాష్ట్ర ప్రజల నోట్లే మట్టి కొడుతున్నావు మరి అని చెప్పడానికి పిలుస్తాడో దేనికి పిలుస్తాడో కానీ చంద్రబాబు నాయునితోని చర్చలు కొనసాగిస్తాడంట. ఎవరు ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా తెలంగాణ రాష్ట్రానికి బాబును పిలుస్తా, బాబుతోని గుసగుసలు పెడతా అంటుండు మన రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి ఇక ఇగురం లేని మన రేవంత్, ఆయనకి ఇగురం లేదు, పని చేస్తా ఉన్నాడు. కానీ మరి ఆ పని ఎట్లా చేయాలి, ఏ కోణంలో పోతే పని అవుతుంది, ఎట్లా పోతే బాగుంటుంది అనేది మాత్రం అర్థమవుతుంది ఆయనకు. మరి ఆయనకు సలహాదారులు పక్కపొంటే ఎవరు ఉన్నారో తెలుస్తలేదు కానీ మరి వాళ్ళు ఆ ఉన్న సలహాదారులు ఆ రేవంత్ రెడ్డి సీటును గుంజే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ సలహాలు ఇచ్చేటోళ్ళు రేవంత్ రెడ్డిని ముంచే ప్రయత్నమే చేస్తూ ఉన్నారు. ఇక ఇరుగు పొరుగు ఇకమత్, దిగువన దగ ఎగువన సెగ. కాంగ్రెస్ సర్కారు నిద్ర లేవదుగా, లేవ్వదే లేవ్వది, పడుకుంటుంది, పడుకుంటేనే పని అవుతుంది. ఈగురం లేని రేవంత్, ఏపీ ఛత్తీస్గఢ్ను చూసి నేర్చుకోరా. ఏపీ ఛత్తీస్గఢ్ను చూసి నేర్చుకోరా. ఇక్కడ చూడుర్రి, ఇగో ఇక్కడ ఈ విజువల్స్ చూడుర్రి, ఇది బనకచర్ల. ఇగో ఇది బనకచర్ల. ఈ బనకచర్లను నింపడానికి ఇటు పోతే ఈ ఫైటింగ్ జరుగుతూ ఉన్నది. ఎట్లా జరుగుతుంది? ఇక్కడ కాంగ్రెస్, ఇటు పోతే బీజేపీ, ఇటు టీడీపీ, ఇక నడిమిట్ల తెలంగాణ తన్లాట. ఎవ్వరికి వాళ్ళు గుంజుకుంటా ఉన్నారు. నడిమిట్ల తెలంగాణ తన్లాట. ఇది బనకచర్ల. ఇక్కడ చూడు కనబడుతుంది కదా, వీళ్ళు గుంజుతూ ఉంటే ఇది నిండే ప్రయత్నం చేస్తూ ఉన్నది. ఈ ఫోటోకు మరి అర్థం ఏందో కానీ మొత్తానికైతే అటు పోతే టీడీపీ ఉన్నది, ఇటు పోతే బీజేపీ ఉన్నది, ఇటు పోతే కాంగ్రెస్ ఉన్నది. ముగ్గురు మూడు పక్కల గుంజుతూ ఉన్నారు. తెలంగాణ ఒక్కటి ఆగమైపోతూ ఉన్నది గుంజుతూ ఉంటే. ఇక్కడ వీళ్ళు గుంజే గుంజుడుకు బనకచర్ల నిండుతూ ఉన్నది. ఇక్కడ ఆ ఫోటో మాత్రం అట్లానే కనిపిస్తున్నది. ప్రధాని మోదీతో దోస్తి, ఇక అదనుగా బనకచర్లతో ఏపీ నీళ్ల వేట. ఇక్కడ విషయం ఏంటంటే మూడు పార్టీలు కూడా బనకచర్లను నింపే ప్రయత్నమే చేస్తూ ఉన్నాయి. ఎటు గుంజినా కానీ చివరికి బనకచర్లలోనే నీళ్లు పడతా ఉన్నాయి. మరి తెలంగాణకు అన్యాయం జరుగుతూ ఉన్నది. ఏ పార్టీ కూడా సపోర్ట్ లేదు. కాంగ్రెస్ లేదు, టీడీపీ లేదు, బీజేపీ లేదు. ఇక టీడీపీ ఎందుకు ఉంటుంది? వాళ్ళు గుంజుకుపోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఇక కాంగ్రెస్, బీజేపీ ఈ రెండు కూడా మనల్ని ముంచే ప్రయత్నమే చేస్తూ ఉన్నాయి.
ఇక కేంద్రం కావేరీ జలక్రీడ పైన ప్రస్తుతమైన అప్రమత్తమైనటువంటి ఛత్తీస్గఢ్ రాష్ట్రం ఇంద్రావతి జలాల కట్టడికి రెండు ప్రాజెక్టుల రూపకల్పన. ఇక సూత్రప్రాయంగా కేంద్ర పర్యావరణ శాఖ అంగీకారం. ఇంకా మీనమేషాలు లెక్కిస్తున్న తెలంగాణ సర్కార్. కేంద్రాన్ని ఇక బాబును ఆపరు, గోదావరిని వాడరు, మేడిగడ్డకు రిపేరు చేయరు, కొత్త ప్రాజెక్టులు కట్టరు. మేడిగడ్డకు రిపేర్ చేయరు, వాస్తవానికి కొత్త ప్రాజెక్టులు కట్టరు. తెలంగాణకు పొంచి ఉన్న పెను ప్రమాదం, ఇది వాస్తవం. ఇకపోతే ఇక్కడ చూడుర్రి, మిత్రపక్షం ఎత్తుగడ, చంద్రబాబు నాయుడిది మిత్రపక్షంతోని ఎత్తుగడ చేస్తూ ఉన్నాడు. ఇకపోతే ఆంధ్రలో ఉన్నది తెలుగుదేశం ప్రభుత్వం. ఇప్పుడు అది బీజేపీ సర్కారుకు మిత్రపక్షంగా మారిపోయింది. మోదీ పదవికి ప్రాణవాయువు ఇదే అదునుగా ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు తన రాష్ట్రం ఆంధ్రాకు అత్యధిక ప్రయోజనం చేకూర్చుకునేందుకు బనకచర్ల ప్రాజెక్టును తెరపైకి తెచ్చిండు. ఇకపోతే తమిళనాడులో రాజకీయ ప్రయోజనం కోసం ఎదురు చూస్తున్న మోదీకి కూడా లాభం చేకూర్చేలా గోదావరి జలాలను కావేరీలోకి మళ్లించేలా ఎత్తుగడ వేశారు. ఇకపోతే బెసిన్లు, వాటాలు, ట్రిబ్యునళ్లతో సంబంధం లేకుండా గోదావరి నీళ్లను కొల్లగొట్టే పథకం పన్నారు. ఇక ఇది ఏపీ పైన చంద్రబాబు విజన్ ఇది. ఇకపోతే స్వపక్షం అడ్డుకట్ట, స్వపక్షం అడ్డుకట్ట. కేంద్రంలో ఉన్నది బీజేపీ ప్రభుత్వం, ఓకే. ఛత్తీస్గఢ్లో ఉన్నది బీజేపీ ప్రభుత్వమే. అయినా ఛత్తీస్గఢ్ ముఖ్యమంత్రి విష్ణుదేవ్ సాయి రాజీ పడలేదు. వెంటనే అప్రమత్తమయ్యారు. బనకచర్లతో ఛత్తీస్గఢ్కు నష్టమని ఆయన కేంద్రానికి మొత్తానికి విస్పష్టంగా చెప్పారు. అంతటితో ఇక ఆగలేదు. పార్టీ మాది, ఇక అయితేనేంది, అయితేనేం, కేంద్ర ప్రభుత్వం ఏదైతేనేం, మా ఛత్తీస్గఢ్ ఇంద్రావతి నీళ్లను ఎవరో ఎత్తుకుపోవడం ఏమిటి, మనమే ప్రాజెక్టు కట్టుకుంటే పోలా అని కూడా ఆలోచించారట. ఇక తక్షణమే 29,000 కోట్లతో బోత్ఘాట్ ఇక ఆనకట్ట, రూపాయలు 20,000 కోట్లతో మహానది ఇంద్రావతి లింక్ ప్రాజెక్టులను తయారు చేశారు. 359 గ్రామాల పరిధిలోని 9.45 లక్షల ఎకరాలకు తాగు సాగునీటితో పాటు పారిశ్రామిక అవసరాల కోసం 140 టీఎంసీల వరకు వినియోగించుకుంటామని కూడా కేంద్రం ముందు ప్రతిపాదనలు ఉంచారు. ఇందుకు కేంద్రం సైతం అనుమతి ఇచ్చిందని కూడా ప్రకటించారు. ఇది ఛత్తీస్గఢ్ ప్రయోజనాల పట్ల బీజేపీ సీఎంకు ఉన్నటువంటి కమిట్మెంట్. ఎవరి బతుకుదెరువు వాళ్ళు చూసుకుంటా ఉన్నారు ఇక్కడ. ఇక ప్రతిపక్షం వంతపాట, ఇది మన కథ, మన రేవంత్ రెడ్డి గారి కథ. కేంద్రంలో ఉన్నది బీజేపీ ప్రభుత్వం, ఏపీలో ఉన్నది తెలంగాణ ఇక బద్ద వ్యతిరేక చంద్రబాబు తెలుగుదేశం ప్రభుత్వం. ఇక తెలంగాణలో ఉన్నది బీజేపీ తెలుగుదేశం పార్టీల వ్యతిరేకి అయినటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇకపోతే కానీ కాంగ్రెస్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఏం చేస్తున్నాడు? బనకచర్ల ప్రాజెక్టుతో తెలంగాణకు తీవ్ర నష్టం వాటిల్లుతుందని తెలిసి ఇక మీనమేషాలు లెక్కబెడుతున్నాడు. ఏపీకి హక్కు హక్కులుంటాయి. చంద్రబాబును చర్చలకు పిలుస్తా, మా నీళ్లు వాడుకోవడానికి తెలంగాణకు చంద్రబాబు అనుమతిస్తే బనకచర్లను ఇక ఆమోదిస్తా అంటూ సన్నాయి నొక్కులు నొక్కుతున్నాడు. ఇక గోదావరి నీళ్లను వాడుకోగలిగే ఇక మేడిగడ్డకు ఏడాదిన్నరగా మరమ్మతులు చేయకుండా ఛత్తీస్గఢ్ లాగా మరిన్ని నీళ్లు వాడుకునేందుకు కొత్త ప్రాజెక్టుకు కూడా రూపకల్పన చేయకుండా పరోక్షంగా గోదావరిని ఏపీకి, అక్కడి నుంచి తమిళనాడుకు తరలించుకుపోయేందుకు పరోక్షంగా సహకరిస్తున్నాడు. ఇక ఇది తెలంగాణ కాంగ్రెస్ ముఖ్యమంత్రికి ఉన్న సోయి. ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మనల్ని ముంచే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. ఈ లెక్క బట్టి చూస్తూ ఉంటే వాళ్ళేమో వాళ్ళ రాష్ట్రం కోసం వాళ్ళు తన్లాట చేస్తూ ఉంటే ఈయననేమో మన రాష్ట్రాన్ని తాకట్టు పెట్టే పని చేస్తూ ఉన్నాడు. ఇక మీనమేషాలు లెక్క పెడతా ఉన్నారు. ఎందుకు మన నీళ్ళన్నీ కేంద్రాన్ని బాబును ఆపరు, ఇక గోదావరిని వాడరు. తెలంగాణకు పొంచి ఉన్న పెను ప్రమాదం, మేడిగడ్డకు రిపేర్ చేయరు, ప్రాజెక్టులు కట్టరు. ఇక సిడబ్ల్యూసి ప్రధాన ప్రతినిధి తమిళనాడులో రాజకీయ ప్రయోజనాల కోసం కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం శరవేగంగా ముందుకు తీసుకుపోతున్నటువంటి గోదావరి కావేరి జల క్రీడ ఆసక్తికర మలుపులు తిరుగుతున్నది. వాస్తవానికి ఈ ప్రక్రియపై ఆది నుంచి అన్ని రాష్ట్రాలు కూడా అప్రమత్తంగానే ఉన్నాయి. గతంలో మొత్తానికి ఎన్డబ్ల్యూడిఏ సమావేశాల్లోనూ కేసీఆర్ ప్రభుత్వం గోదావరిలో మిగులు జలాలపై ఇక శాస్త్రీయ అధ్యయనం చేసిన తర్వాతనే కావేరీ లింకు ప్రాజెక్టు చేపట్టాలని ఇక తేల్చి చెప్పింది. అయితే వచ్చే ఏడాది తమిళనాడులో అసెంబ్లీ ఎన్నికలు ఉండటంతో 2024 జనవరి నుంచి కేంద్ర ప్రభుత్వం ఈ ప్రాజెక్టు పైన వేగాన్ని పెంచింది. ఇకపోతే డిపిఆర్ తయారు చేయడంతో పాటు అనేక సమావేశాలు కూడా నిర్వహించింది. ఈ క్రమంలో ఎగువన ఉన్నటువంటి ఛత్తీస్గఢ్, దిగువన ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ అస్త్రశస్త్రాలతో ఇక సిద్ధమయ్యాయి. ఇందులో భాగంగానే ఛత్తీస్గఢ్ ఇక చకాచకా రెండు ప్రాజెక్టులను చేపడుతున్నది. తమిళనాడులోని కావేరీ, గోదావరి జలాలను కూడా తరలించుకుపోయే గోదావరి కావేరీ అనుసంధాన ప్రాజెక్టులో అత్యంత కీలకమైనది. ఇక ఛత్తీస్గఢ్ కేటాయింపులు ఇప్పటి వరకు ఆ రాష్ట్రం వినియోగించుకొని 147.86 టీఎంసీలే. ఛత్తీస్గఢ్ కేటాయింపులు ఇప్పటి వరకు ఆ రాష్ట్రం వినియోగించుకొని 147.86 టీఎంసీలలోనే అంట మొత్తానికి. ఇకపోతే ఇక్కడ 3000 టీఎంసీలు ఎక్కడ? <clears throat> గోదావరిలో మిగులు జలాలు అన్నవే లేవన్న కేంద్ర జల సంఘం. మొత్తానికి గోదావరిలో మిగులు జలాలే లేవంట. మరి 3000 టీఎంసీలు ఎక్కడ పోయినాయి? పోలవరం నుంచి కిందికి వెళ్ళేవి ఆ 2638 టీఎంసీలే. అందులో 80% నీళ్లు 4 నెలల్లోనే సముద్రంలోకి పోయినాయంట. ఏడాదిలో 8 నెలలకు, ఇక 8 నెలలకు మిగిలేవి 527 టీఎంసీలు మాత్రమే. వాటిని ఏపీ కావేరీకి మళ్లిస్తే మరి తెలంగాణ గతేం కానుంది? మేడిగడ్డలో బ్యారేజే కరెక్ట్. ఇక ఛత్తీస్గఢ్ నిర్ణయంతో రుజువైనటువంటి నిజమంట. ఇవి నీళ్ల దోపిడీ ఈ రకంగా జరుగుతూ ఉన్నది రాష్ట్రంలో. మామూలు దోపిడీ కాదు ఇది, అడ్డగోలు దోపిడీ. మన రాష్ట్రాన్ని మొత్తాన్ని అమ్మే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. మనకు నీళ్ళే వద్దంటుండు, 500 టీఎంసీలు సరిపోతాయి అంటుండు. కేసీఆర్ ఏమో 1000 టీఎంసీలు కావాలి, 765 టీఎంసీలు కోసం ఫైట్ చేస్తూ ఉంటే రేవంత్ రెడ్డి మాకు 500 టీఎంసీలు ఇచ్చేసి మిగతా నీళ్ళని మీరే తీసుకోపోరు అంటుండు. ఆయన కథ గట్లా ఉన్నది. ప్రజల కోసం పనిచేయడు, ప్రజలకిచ్చిన హామీలు నెరవేర్చడు. మరి ఏం పని చేయాలనో కూడా సోయలేదు ఆయనకి. ఏం చేస్తాడయ్యా అంటే కేసులు పెట్టాలి, లేకపోతే ఓట్లేయాలి, బద్నాం చేయాలి కేసీఆర్ను. పొద్దుగాల లేస్తే కేసీఆర్ పేరు తీయకుండా ప్రచారం ఉండదు, ఓ మీటింగ్ పెట్టడు. ప్రతి ప్రచారంలో ప్రతి మీటింగ్లో కూడా కేసీఆర్ మాట మాట్లాడాల్సిందే.